శ్రీమాత్రే నమః. పురుష ప్రయత్నం. ఓ రఘునందన, ఈ జగత్తులో ఎవరికైనా ఏ వస్తువైనా లాభించాలంటే కృషి చేయడమే ఉపాయం కదా. కృషి లేకుండా ఏదీ ప్రాప్తించదు. ఫలప్రాప్త పౌరుషాదేవా నాన్యత. ఏ ఫలితమైనా పురుష ప్రయత్నం చేతనే లాభిస్తుంది కానీ మరి దేని చేతనూ కాదు. అదేవిధంగా ప్రయత్నం చేతనే జీవునికి జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఆ జ్ఞానం వలనే కామక్రోధాది తాపాలను నశింపజేసే జీవన్ముక్తి కూడా లభిస్తోంది అని అనేక విషయ చింతనలతో మోహితులైన వారు, మందబుద్ధి కలవారు మాత్రం మాది ఏముంది, అంతా దైవం లేక అదృష్టం యొక్క ఆధీనంలోనే ఉంది నచ్చ చెప్పుకుంటున్నారు. ఇంద్రియానుకూలంగా మాత్రమే ప్రవర్తిస్తూ నేను పొందాలనే అనుకుంటున్నాను కానీ సాధించలేకపోతున్నాను. అయినా మా వల్ల ఎక్కడవుతుంది, దైవమే ప్రసాదించాలని అనుకుని విచారిస్తూ కూర్చుంటే లాభం ఏమిటి? ముందుగా నువ్వు ఏ సాధించాలనుకున్నావో స్పష్టంగా నిర్ణయించుకో. ఇప్పుడు సరైన అవగాహనతో శాస్త్రోక్తమైన అనగా శాస్త్రములచే చెప్పబడిన ప్రయత్నం చేయి. ఎవరు ఏది కోరుకుంటారో దానికోసం శాస్త్రాలు ఉపదేశించిన మార్గాన్ని అనుసరిస్తూ మధ్యలో తన ప్రయత్నాన్ని విరమించకుండా కొనసాగిస్తాడో అలాంటి వాడు ఆ లక్ష్యం తప్పక సాధించి తీరుతాడు. కాబట్టి రామా, మానవుడు తన జీవిత లక్ష్యాన్ని ముందుగా దృఢీకరించుకొని ఆ పైన శాస్త్రసమ్మతమైన నిజ మార్గంలో ప్రయత్నం చేయాలి. అంతేకాని ఏదో కొంత ప్రయత్నం చేసి మరికొంత ఎక్కడో దృష్టి పెట్టి మధ్యలో తనపై తానే జాలిపడుతూ కృంగిపోవటం అర్థం లేని పని. ఈ ప్రయత్నం అనేది రెండు విధాలు. ఒకటి ప్రాక్తనం, ఇతపూర్వం చేసిన ప్రయత్నాలు. రెండవది అద్యతనం, వర్తమాన ప్రయత్నాలు. ఈ రెండిట్లో మొదటైన ప్రాక్తన పురుషాకారాన్ని దైవము లేక అదృష్టమని అంటారు. అయితే ఇప్పుడు ప్రయత్నాలు ఇతపూర్వక్రియల యొక్క ప్రభావాన్ని జయించివేయగలవు. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. ప్రాక్తన ప్రయత్నాల ప్రభావాన్నే సంస్కారాలు లేక వాసనలు అని కూడా అంటున్నారు. యత్నవద్భిః దృఢాభ్యాసై ప్రజోత్సాహ సమన్వితై మెరవోపి నిగీర్యంతే కైవ పౌరుషే కథ. ప్రయత్నాలు దృఢమైన అభ్యాసం కలవారు ఉత్సాహవంతులు మేరు పర్వతాన్నైనా సరే మింగి జీర్ణం చేసుకోగలరు. ఇక వారికి ఈ దైవము, అదృష్టం అనేవి ఒక లెక్కలోవి కావు. శాస్త్రోచితంగా ప్రయత్నించడమే ఉచితము. శాస్త్రోచితం అంటే ఏమిటి? అనుభవజ్ఞులైన పెద్దలు సర్వుల సానుకూల్యతను దృష్టిలో పెట్టుకొని తమ అనుభవమంతా రంగరించి ఇది ఇలా అనుసరించాలి, ఈ విధమైన విధి విధానం నిర్వర్తించాలి, ఇలా చేయకూడదు అని చెప్పినదే శాస్త్రానుశాస్త్రము అంటాము. చిత్తానికి ఆధీనులై చేసే విషయలోలత్వంతో ప్రయత్నాలు వ్యర్థము. తమ వంతు ప్రయత్నం చేయని మందభాగ్యులను కాపాడగలిగేది ఎవరు? ఓ రామా, ఈ ప్రపంచంలో అజ్ఞానము, పేదరికము తాండవించడానికి కారణము ప్రజలంతా తగినంత ప్రయత్నశీలురు కాకపోవడమే. కాబట్టి ప్రయత్నశీలుణ్ణి అతని లక్ష్యం నుంచి దూరం చేయగలిగేది అతని ప్రయత్నరాహిత్యము ఒకటే. ఇది శ్రీ వశిష్ఠరామ సంవాద ముముక్ష వ్యవహార ప్రకరణం నుంచి సేకరించబడింది. స్వస్తి.